మృణాల్ బర్త్డే సెలబ్రేషన్స్ లో ధనుష్ తో పాటు వాళ్ళ ఫ్యామిలీ, అప్పట్లో మృణాల్ సుమంత్ లవ్ లో ఉన్నారు అంటూ ఒక ఒక ఫోటో చాలా వైరల్ అయ్యింది. ఆ ఫోటోతో చాలా రూమర్స్ కూడా క్రియేట్ అయ్యింది. అయితే వాటన్నిటికీ ఆన్సర్ కూడా ఇచ్చింది మృణాల్. అది సీతారామం సినిమా షూట్ లో తీసుకున్న ఫోటో అని చెప్పుకొచ్చింది. అయితే ఈసారి వస్తున్న రూమర్స్ కైతే ఎటువంటి ఆన్సర్ ఇవ్వలేదు. అయితే రీసెంట్ గా హీరో ధనుష్ తో పెళ్లికి రెడీ అవుతుందట. ఇప్పటికే ఇరు కుటుంబాలు ఒప్పుకున్నారంటూ చాలా వార్తలు వస్తున్నాయి. అయితే మృణాల్ బర్త్డే సెలబ్రేషన్స్ లో ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ కూడా కలిసి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఆగస్ట్ ఫస్ట్ న గ్రాండ్ గా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది మృణాల్. హీరో ధనుష్ తో చాలా క్లోజ్ గా కనిపించడం ఒక రూమర్స్ క్రియేట్ చేసింది. వీరిద్దరు డేటింగ్ లో ఉన్నారా, మాకు నచ్చలేదు అంటూ చాలా నెగిటివ్ గా ట్రోల్స్ చేస్తున్నారు. ఎందుకంటే hero Dhanush and wife Aishwarya అప్పట్లో చాలా స్టార్ కపుల్స్. వీరిద్దరు విడిపోయి ఫోర్ ఇయర్స్ అయినా సరే ఫ్యాన్స్ కి మాత్రం ఇప్పటికీ వీరు కలవాలని కోరుకుంటున్నారు. మృణాల్కి నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. పెళ్ళైపోయిన హీరోకి పట్టుకోవడం ఇదొక ట్రెండ్ అయిపోయింది అంటూ చాలా నెగిటివ్ గా కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ బ్యాడ్ కామెంట్స్ అన్నిటికీ మృణాల్ రీసెంట్ గా Son of Sardaar two promotions interviews కి వచ్చి నెగిటివ్ కామెంట్స్ అన్నిటికీ ఆన్సర్ ఇచ్చింది. నా కెరియర్ లో చేయాల్సినవి చాలా ఉన్నాయి, వాటన్నిటిపై ఫోకస్ చేస్తున్నా, అవి పూర్తయిన తర్వాతే ఈ విషయాలు మాట్లాడదాం. వీటి కోసం ముందే మాట్లాడి పబ్లిక్ చేయలేను, ఎందుకంటే నేను దిష్టిని నమ్ముతాను. నా ఫ్యూచర్ గురించి ముందే చెప్పడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఈ ఇయర్ లో రిలీజ్ కావాల్సిన సినిమా డీటెయిల్స్ కూడా నేను ఎవ్వరికీ చెప్పను. నా జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగాలి అనే విషయాలు నాకు తెలుసు. అందుకే వాటి కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ మాట్లాడడం నాకు నచ్చదు అంటూ కామెంట్స్ చేసింది. అయితే వీరిద్దరు పెళ్లి చేసుకుంటున్నారా అంటూ చాలానే రూమర్స్ వస్తున్నాయి. ఎందుకంటే మృణాల్ బర్త్డే సెలబ్రేషన్స్ లో ధనుష్ తో పాటు ధనుష్ సిస్టర్స్ కూడా ఉండడం, అంతేకాక మృణాల్ సోషల్ మీడియా అకౌంట్స్ లో కూడా వాళ్ళని ఫాలో అవ్వడం, ఇవన్నీ చూస్తుంటే ఇరు కుటుంబాలు కలిసి వీరిద్దరు పెళ్లి చేయబోతున్నారంటూ చాలా వార్తలు వస్తున్నాయి. ఇక వీరిద్దరు రిలేషన్షిప్ పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేసేయండి.